హాయ్ బ్రో, ఏంటి ఈ కోళ్ళన్నీ తీసుకుని ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా ఊరికి దగ్గరలో ఉన్న మహంకాళి అమ్మవారి గుడికి అయితే మా బాబాయ్ వాళ్ళు నేను కలిసి వెళ్తున్నాం బ్రో. ఫస్ట్ అయితే గుడి దగ్గరకు వెళ్ళగానే కోళ్లకు వేపాకులు కట్టి పసుపు కుంకుమ జల్లి గుడి చుట్టూ తిరిగేసి కోళ్ల రక్తం అయితే చూపించేసి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాం. అది అయిపోయాక నీట్గా కోళ్లను కాల్చి ముక్కలు కొట్టించి ఒక తోట అయితే మాట్లాడుకుని వంటకి సెట్ చేసుకున్నాం. ముందు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని వంట అయితే స్టార్ట్ చేసుకుని వంట అయితే బాగుండాలని అమ్మవారిని కోరుకున్నాం బ్రో.
స్వామి, అంతా సక్కంగా జరగాల.
చికెన్ ఉడికేలోపు సపోటా పల్లీలతో అయితే మనోళ్ళు 11 AMకే 8 PM start చేసేశారు. మనల్ని కూడా వేసేయమన్నారు. మనం మాత్రం
నో నో
చెప్పేసి మజ్జిగ అయితే కలుపుకుని తాగుతూ వాళ్ళ కంపెనీ ఇచ్చేశాను. ఈలోపు ఇక మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ ఏమైనా బ్రో, ఇలాంటి గుడులకు వచ్చి ఇలా తోటలో వంట చేసుకుని టైం స్పెండ్ చేస్తే వచ్చే ఫీల్ ఉంటది.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
అంతా అయిపోయాక ఇక ఇంటికి వెళ్దాం అనుకునే టైంలో వెదర్ అయితే ఒక్కసారిగా మారిపోయి చల్ల చల్లగా వర్షం అయితే పడింది బ్రో. ఇక వర్షం ఆగిపోయాక ఇంటికైతే బయలుదేరి వచ్చేసాం.